గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ప్రజలపై విద్యుత్ భారమే రాజ్యమేలింది. ఐదేళ్ల ఏకంగా ఐదు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంపు, ప్రజల నడ్డి విరిచిన పాలన ఇది అని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. విద్యుత్ ఛార్జీల పేరుతో ప్రజలపై ముప్పై రెండు వేల కోట్ల భారం మోపారని ఆరోపించారు. ప్రజల నుంచే అధిక ఛార్జీలు వసూలు చేసి మళ్లీ అదే డబ్బుతో పాలన చేసిన తీరు బాధాకరమన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ప్రస్తుత ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచదు. ప్రజలపై అన్యాయంగా మోపిన ట్రూ ఆఫ్ ఛార్జీలను పూర్తిగా రద్దు చేసినట్లు స్పష్టం చేశారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పాలన కొనసాగుతుందని మంత్రి ఆనం హామీ ఇచ్చారు.
మీ ఐదేళ్ల కాలంలో ఏం చేశారు మీరు? రైతులకి ఉచిత కరెంట్ అని ఒకవైపు చెబుతూ ఇండ్లకి కరెంటు పెంచే కార్యక్రమం మొదలుపెట్టి మూడు దఫాలు, నాలుగు దఫాలు ఐదు సంవత్సరాల కాలం కరెంటు ఛార్జీలు ఇబ్బడి ముబ్బడిగా పెంచి దానికి ఒక పేరు పెట్టారు, ట్రూ అప్ ఛార్జెస్ అని. ఆ చేసిన దానికి ముప్పై రెండు వేల కోట్లు సామాన్య ప్రజల దగ్గర దోచేశారు. మర్చిపోయారా మీరు? ముప్పై రెండు వేల కోట్ల ఐదు సంవత్సరాల్లో సామాన్య ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటి ఆ పవర్ టారిఫ్ ఏదైతే ఉందో, మేము ఎన్నికల ముందే చెప్పాము, ఇక పెరగనివ్వం ఛార్జీలు అన్నాం. ట్రూ అప్ ఛార్జెస్ని ఈ సంవత్సరం నుంచి రద్దు చేశాం.